Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కడప ఎంపీ అవినాష్ రెడ్డిని వైఎస్ సునీత వేటాడుతున్నారు, వెంటాడుతున్నారు. వైఎస్ వివేక హత్యపై న్యాయ పోరాటం చేస్తున్న కుమార్తె సునీత కడప ఎంపీ అవినాష్పై మరో కేసు పెట్టడానికి రెడీ అయ్యారు. వివేక హత్య కేసులో నిందితుడిగా విచారణలు ఎదుర్కొంటూ ఆపసోపాలు పడుతున్న అవినాష్పై సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి పులివెందులలో మరో కేసు నమోదు కానుంది. Y C P social media psycho Varra Ravichandra Reddy ఇచ్చిన వాంగ్మూలం మేరకు అవినాష్ పిఏ రాఘవరెడ్డి అరెస్ట్ అయితే ఎంపీ మెడకు మరో ఉచ్చు బిగి బిగుసుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు సిబిఐ విచారణ పరిధిలో ఉంది. ఆ కేసులో Kadapa Y C P M P Y S Avinash Reddy, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డిలు నిందితులుగా ఉన్నారు. సో వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం తనకు అన్న వరుస అయ్యే వైఎస్ జగన్ అండతో అవినాష్ రెడ్డి సిబిఐ విచారణకు డుమ్మా కొట్టి అరెస్ట్ కాకుండా తప్పించుకోగలిగారు. ఇప్పుడు ఆ కేసు విచారణలతోనే ఉక్కిరి బిక్కిరి అవుతున్న అవినాష్పై వివేకా కుమార్తె డాక్టర్ వైఎస్ సునీత రెడ్డి మరో కేసు పెట్టడానికి సిద్ధమయ్యారు. తండ్రి హత్య కేసులో నిందితులకు శిక్ష పడాలని న్యాయ పోరాటం చేస్తున్న సునీత ఎన్నికల ప్రచారంలో అవినాష్పై పోటీ చేసిన పీసీసీ ప్రెసిడెంట్ షర్మిలకు మద్దతుగా ప్రచారం చేశారు. ఆ అక్క చెల్లెలు ఇద్దరు వివేకా సెంటిమెంట్తో అవినాష్తో పాటు అప్పటి ముఖ్యమంత్రి తమ అన్న జగన్పై తీవ్ర ఆరోపణలు చేశారు. వివేకా కేసు విచారణ వేగవంతం అవుతున్న ప్రస్తుత తరుణంలో అవినాష్పై సునీత మరో కేసు పెట్టడానికి రెడీ అవ్వడం విశేషం. సో ఇప్పటికే సోషల్ మీడియా పోస్టుల్లో కడప ఎంపీ ప్రమేయం ఉందని ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా వర్ర రవిచంద్రారెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డిని పట్టుకునేందుకు పోలీసులు గాలిస్తున్నారు. ఇప్పుడు సునీత తాజా ఫిర్యాదుతో అవినాష్ పైన తీసుకునే చర్యలపై ఉత్కంఠ పెరుగుతుంది. పోలీసుల విచారణలో వర్ర రవీందర్ రెడ్డి సోషల్ మీడియా పోస్టుల కేసులో ఇచ్చిన వాంగ్మూలం ఇప్పుడు సంచలనంగా మారింది. వైఎస్ షర్మిల, వైఎస్ విజయమ్మ, వైఎస్ సునీతపై పెట్టిన పోస్టులు వెనుక ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి తనకు కంటెంట్ ఇచ్చాడని వర్రా రవీందర్ రెడ్డి పేర్కొన్నారు. సో దీంతో రాఘవరెడ్డిని అరెస్ట్ చేసేందుకు పోలీసులు చర్యలు ప్రారంభించారు. అవినాష్ రెడ్డి సూచనల మేరకే పిఏ రాఘవరెడ్డి ఈ పోస్టులు పెట్టారని కూడా పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారంట. సో ఆ క్రమంలో రాఘవరెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత ఆ కేసులో అవినాష్ రెడ్డిని విచారించే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే ఈ పోస్టుల విషయంలో సునీత, షర్మిల హైదరాబాద్లో ఫిర్యాదు చేయడంతో తాము చర్యలు తీసుకోలేకపోయామని పోలీసులు చెప్తున్నారు. ఇక్కడ ఫిర్యాదు చేస్తే వెంటనే చర్యలు ఉంటాయంటున్నారు. సో తాజాగా పులివెందులలో అవినాష్ పైన ఫిర్యాదు చేయాలని సునీత నిర్ణయించారు. అవినాష్ రెడ్డిపై ఏ విధంగా కేసు పెట్టాలనే అంశం పైన న్యాయ నిపుణులతో సలహా తీసుకుంటున్నారట. సో అవినాష్ రెడ్డి ప్రమేయాన్ని నిర్ధారించే ఆధారాలను పోలీసులకు అందించేందుకు సిద్ధమైనట్టు కూడా తెలుస్తుంది. పరారీలో ఉన్న అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డిని పట్టుకొని విచారిస్తే ఆయన ఇచ్చే వాంగ్మూలం ఈ కేసులో మరింత కీలకంగా మారనుంది. సో ఈ క్రమంలో సునీత చేసే ఫిర్యాదుతో అవినాష్ మెడకు ఉచ్చు బిగిసినట్లేనని భావిస్తున్నారు చాలా మంది. సో ఒకవైపు పిఏ రాఘవరెడ్డి కోసం పోలీసులు గాలింపు, మరోవైపు సునీత ఫిర్యాదుతో అవినాష్ రెడ్డి టాపిక్ వైసీపీలో ఉత్కంఠ రేపుతుంది. సో నిజంగా ఒకవేళ కనుక సునీతారెడ్డి ఏదైతే ఆ కేసు కనుక పెట్టిందంటే మాత్రం ఇటు రాఘవరెడ్డి అరెస్ట్ అయ్యి వాంగ్మూలం ఇస్తే max to max Avinash Reddy arrest అయినట్టే. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.